Hello hi everyone, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. Today recipe black grape juice అండి. చాలా చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో మనం బయట దొరికే బండి దగ్గర జ్యూస్ లాగానే same process and structure taste అన్నీ అలాగే ఉండేలాగా ఈరోజు నేను చూపిస్తాను. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do subscribe and bell ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ కొత్త వీడియో చేసినా వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు black grapes జ్యూస్ కోసం నేను grapes తీసుకున్నానండి. మా వారు green grapes అలాగే black grapes తీసుకొచ్చారు. మా చింటూ ఏమైనా గ్రీన్ గ్రేప్సే తింటా అంటున్నాడు, కానీ black grapes అస్సలు తినంటున్నారండి. ఇప్పుడు వాడితో ఎలాగైనా ఈ grapes తినిపించాలని నేను అనుకున్నాను. అలా ఇస్తే తింటలేదని చెప్పి ఇలా జ్యూస్ ప్రిపేర్ చేసిస్తేనా తాగుతాడని చెప్పి ఇలా ప్రిపేర్ చేద్దామని అనుకున్నానండి. దానికోసం నేను ఒక ఐడియా వేసాను. ఆ ఐడియా ఫాలో అయ్యాను, సక్సెస్ అయ్యింది. ఇప్పుడు ఆ grapes జ్యూస్ కోసం నేను ముందుగా ఈ black grapes తీసుకుంటున్నానండి. ఈ బ్లాక్ గ్రేప్స్ని ఇలా ఒక్కొక్కటిగా తీసేసి వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక మిక్సీ జార్లో తీసుకుంటున్నానండి. ఇలా ఒక పెద్ద మిక్సీ జార్ ఒకటి తీసుకొని అలాగే మనం ముందుగా కడిగి పెట్టుకున్న బ్లాక్ గ్రేప్స్ని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న గ్లాస్ తోటి పచ్చిపాలను పోసుకోవాలండి. ఆ తర్వాత ఒక 2 స్పూన్స్ షుగర్ వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇలా ఎంత మెత్తగా వీలైతే అంత పేస్ట్ లాగా జ్యూస్ లాగా దీన్ని మనం మిక్సీలో పట్టుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఈ గ్రేప్ జ్యూస్ని మనం ఒక ఇలా జాలీతో కానీ ఏదైనా స్ట్రైనర్ ఉంటే దాంతో ఆ పిప్పంతా పోయే వరకు స్ట్రెయిన్ చేసుకోవాలండి. ఈ జ్యూస్ని ఇందులో పోసుకోవాలి. ఇలా మొత్తాన్ని ఇందులో పోసుకున్న తర్వాత ఏదన్నా చిన్న స్పూన్తో కానీ దాంతో ఇలా ఇలా స్ప్రెడ్ చేస్తుంటే ఆ జ్యూస్ అంతా కిందకి వెళ్ళిపోయి పిప్పి మాత్రం పైన మిగిలిపోతుందండి. ఇలా మొత్తాన్ని జ్యూస్ అంతా బయటకు వచ్చే వరకు స్పూన్ తోటి ప్రెస్ చేస్తూ జ్యూస్ని తీసుకోవాలి. చూసారు కదా, ఇలా పిప్పి మొత్తం జ్యూస్ తీసేసిన తర్వాత ఇలా ఉందండి. దీన్ని తీసి పక్కకు పెట్టేసుకొని జ్యూస్ ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదండి, జ్యూస్ ఎంత సింపుల్గా తీసుకున్నామో. మరి ఇంకెందుకు బయటికి వెళ్ళి ఎండలో నిలబడి జ్యూస్ తీసుకొని జ్యూస్ షాపుల దగ్గర నిలబడి అవసరం లేదు కదా. ఇంట్లోనే ఇలా black grapes కానీ green grapes కానీ ఎనీ ఫ్రూట్ జ్యూస్ని మనం ఇలా ప్రిపేర్ చేసుకుంటే మన చేతులతో మనం మన ఇంట్లో టీవీ చూస్తూ అలా తాగుతూ ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకొని చల్లగా చిల్ అవుతూ ఎంజాయ్ చేయొచ్చండి. నా దగ్గర అయితే ఇలా ట్యాంక్ ట్యాంక్ గ్లాసులు ఉన్నాయండి. వీటిని నేను ఎప్పుడైనా పిల్లలు తాగితే అలా పెట్టేస్తాను, ఇట్లాంటి వాటికి వేటికన్నా యూజ్ అవుతాయని. ఇప్పుడు వీటిలో పోస్తున్నానండి. మనం మన గ్లాసులో ఇచ్చిన పిల్లలు ఏంటో అనుకొని తీసుకోరు. ఇలా వెరైటీగా బయట కొన్న షాపుల్లో జ్యూసులు గ్లాసుల్లో పోసిస్తే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా తాగుతారు. అందుకోసమని నేను ఈ గ్లాసుల్లో పోస్తున్నాను. ఇలా మనకి జ్యూస్ ఎంత వస్తే అంత అన్ని గ్లాసుల్లో పోసుకోవాలండి. తర్వాత ఈ 3 గ్లాసులు పోసుకున్న తర్వాత జ్యూస్ అంతటిని దీన్ని ఒక 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. చూసారు కదా, దీన్ని ఒక 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా తాగేస్తే అంతే. ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో black grapes అండి. దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఎలా ఉందో చూద్దాం. చూసారు కదా, ఫ్రిడ్జ్ నుంచి బయటికి తీసిన తర్వాత చల్లగా టేస్టీగా చాలా చాలా బాగుందండి. మనం బయట జ్యూస్ షాపులో తాగే విధంగానే ఈ బ్లాక్ గ్రేప్ జ్యూస్ ఉందండి, చాలా బాగుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు నచ్చింది కదా, నచ్చితే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. దీన్ని మా బాబుతోటి తాగిపిస్తాను ఇప్పుడు. చూసారు కదా, ఇప్పుడు దాకా black grapes అంటేనే తినను అని అన్నవాడు ఇప్పుడు ఎలా తాగుతున్నాడో. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Okay, bye.